ఏపీ బీజేపీలో పొత్తు వ్యవహారం గందరగోళానికి గురి చేస్తోంది. పొత్తు అంశంపై కొందరు బీజేపీ నేతలు భిన్నాభిప్రాయాలు వ్యక్తం చేయడం హాట్ టాపిక్ గా మారింది. అభ్యర్థుల ఎంపిక సమావేశంలో పొత్తుపై చర్చ జరిగిందని కొందరు అంటుంటే, పొత్తు వ్యవహారంపై అసలు చర్చే లేదని మరికొందరు చెప్పడం ఆసక్తికరంగా మారింది. పొత్తు సంగతి పక్కన పెడితే అసలు చర్చ జరిగిందా లేదా అనే అంశం కూడా కమలం పార్టీ క్యాడర్ ని కన్ఫ్యూజ్ చేస్తోంది.
ఎన్నికలు దగ్గర పడుతుండటంతో ఏపీలో బీజేపీ దూకుడు పెంచుతోంది. పొత్తులతో సంబంధం లేకుండా అన్ని స్థానాల్లో పోటీ చేయడమే లక్ష్యంగా సమావేశాలు నిర్వహిస్తోంది. ఏపీ బీజేపీ చీఫ్ పురంధరేశ్వరి అధ్యక్షతన విజయవాడ వేదికగా తొలి రోజు పద్నాలుగు జిల్లాల ముఖ్య నేతలతో సమావేశం జరిగింది. ఇవాళ మిగిలిన జిల్లాల నేతలతో మీటింగ్ ఉంటుంది. ఈ సమావేశాల్లో పార్లమెంట్, అసెంబ్లీ అభ్యర్థుల ఎంపికకు సంబంధించి స్క్రీనింగ్ చేస్తున్నారు నేతలు. ఇప్పటికే ఎన్నికల core committee, three men committee ఇచ్చిన నివేదికల ఆధారంగా ఏపీ బీజేపీ అధినాయకత్వంతో పాటు జాతీయ నేతలతో కలిసి మరింత వడపోతలు చేస్తున్నారు. అయితే ఈ సమావేశాల్లో పొత్తు అంశం సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ గా మారింది. మొదటి రోజు సమావేశంలో పాల్గొన్న కొందరు బీజేపీ నేతలు పొత్తు అంశానికి సంబంధించి భిన్నాభిప్రాయాలు వ్యక్తం చేయడం పార్టీలో కన్ఫ్యూజ్ క్రియేట్ చేస్తోంది. పొత్తు అంశంపై అన్ని జిల్లాల ఇన్ఛార్జీలు, ముఖ్య నేతల నుంచి అభిప్రాయ సేకరణ జరుగుతుందన్నారు బీజేపీ మాజీ రాజ్యసభ సభ్యులు సీఎం రమేష్.
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు తొంభై వేల జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే seven eight two five eight nine three six double zero కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
పొత్తు ఉంటే పరిస్థితి ఏంటి, లేకపోతే ఎలా ఉంటుందనే అంశాలపై చర్చించినట్లు తెలిపారు.
అన్ని జిల్లా అధ్యక్షులు, ఇంపార్టెంట్ నాయకులతో కూడా అభిప్రాయ సేకరణ జరుగుతుంది. రాబోయే రోజుల్లో పొత్తు ఉంటే ఎలాగుంటుంది, పొత్తు లేకుంటే ఎలాగుంటుంది అనేది కూడా చర్చించడం జరిగింది. పొత్తు అయితే అధిష్టాన వర్గం ఢిల్లీలో నిర్ణయిస్తారు, లేకుండా పోతే ఎలా ఏంటి అనేది అన్ని విషయాలు కూడా కూలంకషంగా చర్చించడం జరిగింది.
ఏపీలో పార్టీ బలం, అభ్యర్థుల బలాబలాలపై చర్చించమన్నారు బీజేపీ మరో సీనియర్ నేత విష్ణుకుమార్ రాజు. ఎన్నికల వ్యూహం, అభ్యర్థుల ఎంపిక, పొత్తు అంశాలపైన ఫోకస్ చేసినట్లు చెప్పారు.
ప్రజల ఉద్దేశము పొత్తు ఉంటే బాగుంటుంది అనేది ప్రజల ఉద్దేశము. సో మా పార్టీ హైకమాండ్ ఏ నిర్ణయం చేస్తుందో ఆ నిర్ణయాన్ని ప్రకారము మేము నడుచుకోవాల్సిన అవసరం ఉంది. అభ్యర్థుల్ని లిస్ట్ అవుట్, మరి దాంట్లో ఉన్న అక్కడ వారి స్ట్రెంగ్స్ ఏంటి, వాళ్ళకి పబ్లిక్ యాక్సెప్టెన్స్ ఎంతవరకు ఉంటుంది, ఓటు టర్న్అవుట్ అవుతుందా లేదా అవనేది కూడా ఇది పార్టీకి ప్రెస్టేజియస్ విషయం కదా. అభ్యర్థుల్ని ఎన్నికన ఎన్నిక చేయటం అనేది ముఖ్యమైన ఒక ఘట్టము.
ఇదిలా ఉంటే పొత్తుపై ఎలాంటి చర్చ జరగలేదన్నారు బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బిట్రా శివనారాయణ. పొత్తు అంశంపై నేతల అభిప్రాయాలు వారి వ్యక్తిగతమేనని తేల్చి చెప్పారు. ఇరవై ఐదు పార్లమెంటు, నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాల్లో ఎలా పోటీ చేయాలనే దానిపైన దృష్టి సారించమని చెప్పడం ఆసక్తిగా మారింది.
అదంతా కూడా వాళ్ళ వ్యక్తిగత అభిప్రాయం తప్ప ఎక్కడా కూడా జాతీయ పార్టీ రాష్ట్ర పార్టీ పొత్తుల గురించి ఒక్క మాట కూడా ఉదయం నుంచి ఏ ఒక్క జిల్లాలో మాట్లాడలేదు. అందరినీ కూడా మన రాజకీయ మన రాజకీయ పరిస్థితి అక్కడ ఎట్లా ఉంది, గతంలో ఏంటి, ఇప్పుడు ఏంటి, ఎవరిని మనం ఏ వర్గాన్ని మనం వెంట వేసుకెళ్తే బాగుంటుంది అనేది ఆలోచన చేశారు తప్ప పొత్తు గురించి కానీ ఉందని లేదని ఎక్కడా చర్చ జరగలేదు రాష్ట్ర పార్టీలో. ఎందుకంటే పొత్తు గురించి జాతీయ పార్టీ చూసుకుంటుందని నా యొక్క ఉద్దేశం.
మొత్తంగా ఎంపీ, ఎమ్మెల్యే అభ్యర్థుల ఎంపిక కోసం జరుగుతున్న బీజేపీ సమావేశాల్లో పొత్తు అంశంపై నేతల కామెంట్స్ కాకరేపుతున్నాయి. ఇవాళ మరికొన్ని జిల్లాల బీజేపీ ఇన్ఛార్జీలు, ముఖ్య నేతలతో రెండో రోజు సమావేశం జరగనున్న వేళ పొత్తు అంశం చర్చకు వస్తుందా రాదా, అటు సీనియర్ నేతల భిన్నాభిప్రాయాలపై బీజేపీ పెద్దలు ఏమైనా స్పందిస్తారా అన్నది చూడాలి.